నమస్తే అండి. వేమన శతకంలో ముప్పై ఏడవ పద్యం నేర్చుకుందాం. ఈ ప్రపంచంలో ధనవంతుడికి మిగతా వారంతా ఏ విధంగా దాసోహం అవుతారు అని వేమన తెలిపిన గొప్ప పద్యము. కులము గలుగువాడు గోత్రంబు గలవాడు విద్య చేత విర్రవీగువాడు పసిడి కలుగువాని బానిస కొడుకులే విశ్వదాభిరామ వినురవేమా. చూసారండి, కులము గలవాడు, నా వంశం గొప్పది, నేను పెద్ద, నా వంశంకి ఆహా అది ఇది తోపు తురుము అని అనుకుంటారు. అలాంటి వంశం గల గొప్ప వంశం అయినా సరే, లేదా మా గోత్రం గొప్పది, మాది ఆ గోత్రం ఈ గోత్రం అని అంటారు. అలాంటి గోత్రం గొప్పదైనా, లేదా నేను సమస్త పండితుడిని, అన్ని శాస్త్రాలు నాకు వచ్చు అని విద్య చేత చదువు వల్ల విర్రవీగే పండితుడు అయినా సరే, పసిడి అంటే బంగారము, ఇక్కడ శ్రేష్టమైనది, సంపద కలిగిన వాడు అని అర్థం అన్నమాట. సంపద కలవాడు అంటే ధనవంతుడికి వాళ్ళందరూ దాసోహము, బానిసలుగా ఉంటారని వేమన ఎప్పుడో చెప్పాడు. ఈ కలియుగ ప్రవర్తన గురించి వేమన చెప్పాడు అనమాట. వంశము గొప్పదైనా, గోత్రం గొప్పదైనా, సమస్త నువ్వు గొప్ప పండితుడు అయినా సరే ధనవంతుడి దగ్గర కొంచెం ఆచితూచి ఉండడమే, మనం వాడి దగ్గర బానిసలుగా ఉండవలసి వస్తుంది అని ఎప్పుడో చెప్పిన పద్యం ఇది. పద్యం మరొకసారి. కులము గలుగువాడు గోత్రంబు గలవాడు విద్య చేత విర్రవీగువాడు పసిడి గలుగువాని బానిస కొడుకులే విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఈ ప్రపంచము ధనవంతుడిని ఏ విధంగా గౌరవిస్తారు అన్నది చెప్పిన పద్యం అన్నమాట.
Today.
Thank you అండి.